హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనము. యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేనే నిన్ను రక్షించువాడను. నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తుని ఇచ్చియున్నాను, నీకు బదులుగా కూషును సేవాను ఇచ్చియున్నాను. మరి ఫ్రెండ్స్, ఈరోజు వాగ్దానము మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, మరి దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు ఏమనంటే, యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైనా నేనే నిన్ను రక్షించువాడను. మీరు ఎలాంటి ఆపత్కాలమైన పరిస్థితుల్లో ఉన్నారో, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు, నేనే నిన్ను రక్షించువాడను, నీ ప్రాణరక్షణ క్రయముగా దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నీ వ్యతిరేకులు ఎవరైతే ఉన్నారో నిన్ను పొంచి ఉండి నీకు కీడు చేద్దాం అనుకునే వారిని నీకు బదులుగా అప్పగిస్తా. నిన్ను నాశనం చేయాలనుకునే వారికి నీ వ్యతిరేకులను అప్పగిస్తా. నిన్ను అప్పగించను, భయపడవాక. నీకు బదులుగా ఏదైతే నిన్ను నాశనం చేయాలనుకుంటుందో దానికి నిన్ను అప్పగించను. నేను నీకు బదులుగా నీ శత్రువును అప్పగిస్తా. ఒకవేళ నీ శత్రువే నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడా, ఆ శత్రువుని ఆ శత్రువుకి అప్పగిస్తా. తనకి తానే ఎన్నో ఇబ్బందులు కల్పించుకొని తనకి తానే ఇబ్బంది పాలవుతాడు, తనకి తానే ఇబ్బంది పాలవుతాడు. నువ్వు భయపడవాక, జడియవాక, నిన్ను రక్షించువాడనై ఉన్నాను. నీ ప్రాణ రక్షణ క్రయంగా నీ శత్రువుని నేను అప్పగిస్తున్నాను. మరణమే నీ దగ్గరికి వస్తుందా? భయపడవాక, నీ శత్రువు నా మరణానికి అప్పగిస్తున్నా. నువ్వు భయపడవాక, నిన్ను రక్షించువాడనై ఉన్నాను. నేను తప్ప వేరొక దేవుడు లేడు. యెహోవానగు నేనే నిన్ను రక్షించువాడనై ఉన్నా, నిన్ను రక్షిస్తా, నువ్వు భయపడవాక, జడియవాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నాయన యేసయ్య రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ. యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.